అన్ని పథకాలు పెట్టాడంట. ఈరోజు పురుషులంతా రెచ్చగొట్టేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. నిజంగా మహిళలంటే భూమితో సమానం. ఈ భూమి అన్నిని భరిస్తూ ఉండదు, ప్రతి ఒక్కరిని భరిస్తుంది భూమి. తల్లి ఆ ఇంటిని భరిస్తూ ఉండదు. తన భర్త కూలి చేసుకుని వచ్చి పది రూపాయలు ఇస్తే దాంట్లో ఐదు రూపాయలు భర్త తాగినా ఐదు రూపాయలు తన తల్లి దగ్గరిస్తే ఆ తల్లి బిడ్డలు చదివించాలి, ఆ బిడ్డలకి మంచి చేయాలని ఆ తపన పడుతూ ఉండింది. ఈరోజు తల్లి అకౌంట్లో డబ్బులు పడతా ఉంటే, పేదవాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు పడుతుంటే, మీరు దాన్ని ఖర్చు పెడుతుంటే అదే ఆర్థికంగా గ్రోత్ రేటు పెరుగుతుంది, అదే దేశానికి అభివృద్ధి అని పెద్ద పెద్ద సైంటిస్టులంతా కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ మీరు వేరే ఆలోచనతో చేసి మా డబ్బులకు అమ్ముడు పోతారా, జగనన్నకు ఓటేస్తారా? ఒక తూరి చేతులు ఎత్తండి. డబ్బులకు అమ్ముడు పోయే వాళ్ళు చేతులు ఎత్తద్దండి. ఈ అభివృద్ధి పోవాలంటే లాస్ట్లో మీకు వినబడలేదమ్మా, జగనన్నకి ఫ్రీగా డబ్బు ఓటేస్తారా, ప్రాణికి డబ్బిస్తే ఓటేస్తారా? ఒక్కటి ఆలోచించండి. మీరు పొరపాటుగా ఒకవేళ రెండు వేలు కాదు ఇప్పుడు ఐదు వేలు ఇచ్చేదానికి రెడీ అయిపోయినాడు. ప్రపంచంలో ఉండే నాయకులు కోటీశ్వరులంతా ఓటు చేస్తున్నాడు. కోటీశ్వరులు కడుపు మంట, అది ఆవేదన, అది క్యాన్సర్ మాదిరిగా వచ్చేసింది. పేదవాడు బాగుపడాలంటే, పేదవాడు బాగుపడితే క్యాన్సర్ వచ్చినట్టు ఏ విధంగా అల్లాడిపోతారో అట్ట అల్లాడిపోతున్నారు. అది ఎల్లో మీడియా కానీ, అతనికి సపోర్ట్ ఉంటే పవన్ కళ్యాణ్ కానీ, ఇంకొక ఆమె బాగా వచ్చింది. ఆమె ఆమె గురించి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలే, కానీ ఆడవాళ్ళు కాబట్టి మీకు తెలియాల తల్లి ఏ విధంగా కుమిలిపోతుండదంటే ఇట కొడుక్కి ఇట కూతురికి కాంగ్రెస్ ఏ విధంగా తయారైందంటే ప్రతి కుటుంబాన్ని రెండుగా చీల్చే కార్యక్రమాలు చంద్రబాబు మనస్తత్వం ఎట్టుండదో, మాలా మాదిరిని ఎట్ట చీల్చినడో అదే విధంగా చీల్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా కేసు పెట్టి పదహారు నెలలు జైలుకి పంపించారు. ఆ రోజు పరిమళమ్మ ఏమనింది? శర్మిలమ్మ చెయ్యి అట్నే ఊపింది, ఈ రోజు ఊపినట్టే. ఈ కాంగ్రెస్ లో మా నాయన గాని ఇప్పుడు బతికుంటే ఉమ్ముంటాడు మీ ముఖాననింది. మా అన్న పంపించిన బాణం నేననింది, ఆ బాణమే శర్మిలమ్మ అనింది. మా అన్ననే అన్యాయంగా జైలుకి పంపించినారనింది. మళ్ళీ ఇటు ఊపింది ఆమె. మా అన్న మా నాయన చనిపోతే ఈ కాంగ్రెస్ దుర్మార్గమైన కాంగ్రెస్ ఎఫ్ఐఆర్ కట్టింది అనింది. ఈ రోజు ఆమె మాట్లాడుతున్నది ఎందుకు వచ్చిందో ఆమెకు వ్యతిరేక భావాలు నాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి అంట ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల డెబ్బై నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు అవుతా ఉంది. ఇప్పుడు కరోనా రెండు సంవత్సరాలు పోయింది. మా మీకు జగనన్న వచ్చినాక ఏమి చేయలేదమ్మా. మీకు జగనన్న వచ్చినాక మీకు అందరికీ చల్లగా చేస్తుంటే చేతులెత్తండి. ఆ మహాతల్లి అంటుంది, ఏ జ- జగన్ రెడ్డి ఏం చేసినావు నువ్వా? మా కాంగ్రెస్ వస్తే చ- ఆమె కాంగ్రెస్ అంట. అమ్మా, నువ్వు కాంగ్రెస్ అని పోతే పోతావు. రాజశేఖరి బిడ్డగా మళ్ళీ నీకు హెచ్చరిస్తూ హెచ్చరించాల నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను తల వంచి నమస్కరిస్తున్నా. కాంగ్రెస్ అంటేనే రాజశేఖర రెడ్డి ఉండిన దానివల్లే ఇండియా అంతా కూడా కాంగ్రెస్ పతనమైపోతే కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నిలబడింది ఈ దేశం. ఈ ఆంధ్రప్రదేశ్ రాజశేఖర రెడ్డి యుగ పురుషుడు రాజశేఖర రెడ్డి పోయి పక్కన నిలబడింది. ఈ ఎస్సీ ఎస్టీ అనే వాళ్ళు దాదాపు నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము. ఈ రోజు జగనన్న వచ్చినాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ వచ్చారు. బీసీలు బీసీలు అన్నాడు చంద్రబాబు నాయుడు. ఏ రోజైనా బీసీల గురించి ఆలోచించాడా? బీసీలు లేకపోతే నేను బతకనన్నాడు, బీసీలు లేకపోతే మా పార్టీ లేదన్నాడు. చంద్రబాబును బీసీలకి ఏం చేసినావో చెప్పమంటే చెప్పనంటాడు. ఒక రాజ్యసభకు పంపించమంటే బీసీలు ఒకరిని పంపించలా. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఐదు మందిని బీసీలు పంపించాడు. దాంట్లో ఇద్దరు యాదవ కులస్తులు పంపించాడు. ఎమ్మెల్సీలో తొమ్మిది మందిని పంపిస్తే యాదవ కులస్తులు నలుగురిని పంపించాడు. అదేవిధంగా ఇక్కడ చేనేత కార్మికులకి ఇద్దరికి ఇచ్చాడు, ముత్రాజుకి ఇద్దరికి ఇచ్చాడు. అదే.